అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అంటే ఏమిటనమాట, వాడు ఎలా వీడు బావగారు ఒకడున్నాడు అక్కడ, వాడిని బట్టి కదా వాడికి చెల్లెలు, దానికి భర్త వీడు. వాడేమో రాజ్యం అపహరించిన వాడు, వాడి బావగారేమో అతనికంటే ఘనుడు, అతంట మళ్ళా అన్నట్టుగానేమో వీడు, వాడికంటే మహాపకారం చేసినటువంటి వాడేమో వీడు. వీళ్ళని ఇద్దరిని విడిచిపెడితే ఎలాగ ఇంకెవరిని చంపుతాం అసలు? కోపం వచ్చినప్పుడు మనం చేయాల్సింది అని ఆవిడ కోపం. వాడు బతిమాలతాడు ఎలాగైనా, వాడు కాళ్ళు అట్టుకుంటాడు, వాడు బతిమాలినా సరే చంపాల్సిందే అంది ద్రౌపది. ఒక్కొక్కప్పుడు ఆధ్యాత్మికంగా ఇవి ఎంత శత్రువులైనా కావచ్చును, కానీ లోకధర్మంలో రాగద్వేషములు కూడా అవసరం అని అనిపిస్తుంది లోకయాత్ర నడవడానికి, రాజ్యం పరిపాలన మొదలైనటువంటి జరగడానికి. నెహ్రూ గారు పాపం జాలి మెత్తదనం ఇన్ని ఉన్నటువంటి వాడు. ఇందిరాగాంధీ కోసేయాలంటే నిలువుని కోసేసి తర్వాత ఏమైనా సరే ఏమి ఇది వచ్చినప్పటికీ కూడా.
ద్రౌపదిని గురించి చదువుతూ ఉంటే నాకు ఇందిరాగాంధీ జ్ఞాపకం వస్తూ ఉంటుంది కనిపించింది. వీడు తుచ్చుడు, వీడు అపకారి అని అనుకుంటే తర్వాత ఏమైతే అప్పుడు చూసుకుందాం, ముందర వీడిని పాతే చేయాల్సిందే, పాతే చేయడమే. అలా చేసింది ద్రౌపది కూడా అంతే. నిజంగా ద్రౌపది మాట ప్రకారం చేస్తే అసలు చాలా సమస్యలు అలా అలా అలాగా పరిష్కారం అయిపోయేది. ఈ పుస్తకంతో భారతం అయిపోయేది. ఆది పర్వం తప్పుడు ఇంకా సభాపర్వంతో అవసరం ఉండి ఉండేది కాదనిపిస్తుంది. అటువంటిది ద్రౌపది అంటే. సరే, ఇక ధర్మరాజు గారు మాట్లాడలేదు. ఆ సంసారంలో ఉన్న సం చమత్కారం అది. తర్వాత క్రియ దాకా వచ్చినప్పుడు చూసుకోవచ్చు. తను చెప్పాడు కదా, ఈవిడ అంటోంది. ఇప్పుడు ముందర వాడు దొరికిన తర్వాత చేయవలసినటువంటి పని గురించి ఈవిడితో ఈవిడ తను దెబ్బలాడుకుంటూ కూర్చుంటే అవసరం లేదు, కూర్చోవలసిన అవసరం లేదు. ఈవిడ ఇప్పుడు ప్రధాన కోపం మీద అంటోంది. మళ్ళీ వాడిని పట్టుకుని వీళ్ళు తీసుకుని వచ్చేటప్పటికి ఒక గంట గంటన్నర పడుతుంది. అప్పటికి ఇంత కోపం ఉండదు. అప్పటి సంగతి అప్పుడు చూడొచ్చు. ఇప్పటి నుంచి ఈవిడిని బాధించడం ఎందుకు? ధర్మరాజు గారు ఇంకేం మాట్లాడలేరు, వీళ్ళు మాట్లాడలేదు, బయలుదేరి వెళ్ళారు. సరే, రాజుగారేమో ఈవిడిని తీసుకుని ఆశ్రమానికి వచ్చేసేసారు. వస్తే ఆశ్రమం ఎలా ఉంది? నానా చిందరవందరగాను ఉంది. ఇక్కడ ఎంత గందరగోళం జరిగిందో కనిపిస్తుంది. అప్పుడు ఇంకా అంత దూరంలో ఉండగానే వీళ్ళు ఇది చేశారు అన్నమాట. పర్ణశాల లోపల దాకా రాలేదు. దర్భాసనాలు తిరిగిపోయాయి, చిందరవందరగా పడి ఉన్నాయి. మార్కండేయాది మహర్షులు కూడానేమో కంగారు కంగారుగా వీళ్ళు ఎదురొచ్చారు. ద్రౌపదిని తీసుకుని వీళ్ళు వస్తూ ఉంటే అలాగే వీళ్ళు ఆశ్రమానికి వచ్చారు. వచ్చిన తరువాత ఏం జరిగింది ఏమిటి అంటే వాళ్ళని తీరుబడిగా కూర్చోబెట్టి ధర్మరాజు గారు జరిగిన విషయం అది చెబుతున్నాడు. ఈ భీమసేనుడు అర్జునుడు అలా వెళుతూ ఉంటే ఓ కోసు దూరం వెళ్ళిపోయి ఉంటాడు ఈ వాటికి అన్నారు. అలాగా అని అర్జునుడు ఇక్కడి నుంచే బాణప్రయోగం చేయడం ప్రారంభించాడు. మనకు మహాభారత యుద్ధ సమయంలో కూడా వస్తుంది. అర్జునుడు బాణప్రయోగం చేస్తూ ఉంటే ఆ బాణము ప్రయాణం చేయడం కంటే ముందుగా రథం తోలివ్వట కృష్ణుడు. ముందర ఇలా ముందు వెళ్ళిపోయే శత్రువు మీదకి బాణాన్ని ప్రయోగించాడు అనుకోండి, ప్రయోగిస్తే అది క్రోసు దూరం కూడా వెళ్ళి పడుతుంది. అక్కడ ఉన్నవాడికి దగ్గరున్న వాడిని కొడితే ఎంత గట్టిగా తగులుతుందో అంత గట్టిగాను తగులుతుంది. అర్జునుడు బాణ కౌశలం అది. ఇక శ్రీకృష్ణుని రథ కౌశలం ఏమిటంటే రథం ముందుకెడితే ఇంకా వెనకాల నుంచి వచ్చి బాణాలు అంత వేగంగా బాణాలు ప్రయోగిస్తూనే వెళుతున్నాడు ముందు వెళ్ళేటటువంటి ఉన్నటువంటి శత్రువు మీదకి. ఆ బాణాలు రథం వెళ్ళిన తర్వాత ఇంకా వెనకాల నుంచి వస్తాయి, ఇంకా అలా వేసి పెట్ట ఆ రథ తోలిబట్ట రథాన్ని ఆయన. అంచేత క్రోసు దూరంలో ఉన్నాడు అంటే మనం అంటే కంగారు పడాల్సిన పని లేదు అని ఇక్కడి నుంచే బాణాలు ప్రయోగించడం ప్రారంభించేట అర్జునుడు. ప్రయోగిస్తే అవి ఎంత లక్ష్య భేదులంటే అర్జునుడు బాణములు వృధాగా పోవడం అనేది లేదు. రామ బాణంలాగే బాణం ప్రయోగిస్తే లక్ష్యాన్ని భేదించి పడగొట్టాల్సిందే. అదే కదా ధర్మరాజు గారి ప్రియశిష్యుడు కావడానికి కారణం. పరీక్ష చేశాడు, మనం ఆదిపర్వంలో చెప్పుకున్నాం.
ముందర సైంధవుడు గుర్రాలు పడిపోయాయి అక్కడ. వాటితోటి కదా అతడు వెడుతూ ఉంటా, వాడు మనుషులు కనిపించడం లేదు, ఇక్కడ గుర్రాలు చచ్చిపడి ఉన్నాయి, వాడి వాటి ఒంటి మీద ఏమో బాణాలు ఉన్నాయి. గుర్రాలను పడగొట్టాడు ఆయన గారు. ఇదం అత్యద్భుతం చాత్ర చకార పురుషోర్జున క్రోశమాత్ర గతాన్ అశ్వాన్ సైంధవస్య జఘానయత్. క్రోశు దూరంలో ఉన్నటువంటి గుర్రాలను కూడా చంపాడంటే ఎంత ఆశ్చర్యం. గుర్రాలను చంపిన వాడు రథం మీద ఉన్నవాడిని చంపలేడు కాదు, వాడిని పట్టుకోవాలి, రెండు మాటలు చంపొద్దన్నాడు అవతల ఆయన ధర్మరాజు గారు. అసలు ముఖ్యమైనటువంటి కథ అది. అందువల్ల వాడిని చంపదలుచుకుంటే ఇక్కడి నుంచి చంపేసి ఉండేవాడు, ఎవడ కొట్టాడో తెలియకుండా చచ్చి ఊరుకుని ఉండేవాడు వాడు అక్కడ. అందువల్ల గుర్రాల్ని మాత్రం పడగొట్టాడు. గుర్రములు పడిపోయాయి. అతడు తప్పించుకుందామని పారిపోదామని చూస్తున్నట్ట. అభ్యధావతాం వీర ఉభౌ భీమధనంజయం, ఎలాగైనా పట్టుకోవాలని వీళ్ళు పరిగెత్తుకుని దగ్గరికి వెళ్ళారు. వాడు పారిపోదామని చూస్తూ ఉంటే ఎంత దూరం పెడతాడు? ప్రాద్రవద్యేన వై వనం, అడవిలో పడి పారిపోతున్నాడు. పరాక్రాంతం పలాయనే. కానీ ఒక్కటి మాత్రం వీళ్ళకి కనిపించింది, వీడి పరాక్రమం పలాయనంలో బాగా కనిపిస్తోంది, యుద్ధంలో భండనంలో కనపడకపోయినా పరాక్రాంతం పలాయనే, పరిగెత్తడంలో మాత్రం వీడు చాలా గొప్పవాడుగా కనిపిస్తున్నాడు. కనుక పరిగెత్తేవాడిని వేరే బాణములతోటి కొట్టడం ఎందుకు, రెండు అడుగులు వేస్తే వాడే దొరుకుతాడన్నమాట. అందువల్ల మొత్తానికి పట్టుకుని అర్జునుడు అన్నట్ట, ఒరే నువ్వు వచ్చి ద్రౌపదిని ఎత్తుకు తీసుకుపోతున్నావు అంటే గొప్పవాడు అనుకున్నాను నేను, బలవంతుడు అనుకున్నాను. అనేన వీర్యేణ కథం స్త్రియం ప్రార్థయసే బలాత్ రాజపుత్ర నివర్తస్వ నతే యుక్తం పలాయనం అన్నట్టు. ఈ బలంతోట ఈ పరాక్రమంతోట బలవంతంగా ఒక కాంతను ఎత్తుకుపోదామని నువ్వు ప్రయత్నం చేసింది, నువ్వేదో బలవంతుడు అనుకున్నాను నేను, పాండవులు భార్య అని తెలిసిన తర్వాత కూడా ఎత్తుకుని పోదామని నువ్వు అనుకున్నావంటే ఎంత గొప్పవాడవో ఎంత వీరుడవో అనుకున్నావు. ఇంత బలంతో నువ్వు ద్రౌపదిని తీసుకుని పోదామని అనుకున్నది. ఇంకొకటి సరే ఏదో ఇప్పుడు ఇచ్చేస్తున్నావు, నీకోసం ప్రాణాలు విడిచిపెట్టారు కొందరు అనుచరులు, ప్రాణాలతోటి ఉన్నారు మరికొందరు, నీతో నీవు నీవు కారణంగా మాతోటి విరోధం తెచ్చుకున్నవాళ్ళు, వాళ్ళ కాల కర్మానికి వాళ్ళని విడిచిపెట్టేసేసి నువ్వు పారిపోతావా, తిష్ట తిష్ట, ఇంకా చేతికి దొరకలే, వెనకాల వెడితో అరిచాడనమాట. నుంచో నుంచో అన్నట్ట. నన్యవర్తత, నుంచోమంటే నుంచోవడం కోసం పారిపోతున్నాడా, నన్ను యవర్తత అన్నాడు. వాడు మాత్రం మళ్ళీ వెనక్కి తిరగలేదు. అప్పుడు భీముడు నిజానికి భీముడి కంటే అర్జునుడు తేలిగ్గా పరిగెడతాడు అని మనం అనుకుంటాం అతికాయుడు గనక. కానీ భీముడు వేగం అంతా ఇంత వేగం కాదు, వాయుపుత్రుడు గనక వాయు సమానమైనటువంటి వేగమే. ఇంకా అర్జునుడు అయితే చెట్లు అవి వస్తే తప్పుకుని వెళ్ళాలి, భీముడికి ఆ భయం లేదు. వెళ్ళిపోతా ఉంటే వాడి దారిని అవి తప్పుకోవాల్సింది తప్పుడిచి ఆయనకి తప్పుకోవాల్సినటువంటి పని లేదు. అందువల్ల భీముడు సహసా అభ్యద్రవత్ బలి అన్నాడు. హఠాత్తుగా మహావేగంగా తరుముకుని వెళ్ళాడు. వెళుతూ ఉంటే ఆ వెళ్ళే పద్ధతి అది చూస్తూ ఉంటే అర్జునుడికి మళ్ళీ కంగారు పుట్టుకుని మావధీరితి పార్థస్థం దయావాన్ పరిత్యపాసత. అందరిలోకి జాలి కలిగినది ఎంత వీరుడో అంత జాలి కలవాడు అర్జునుడు. చంపేకు సుమా వాడిని అని అరుస్తున్నట్టు వెనకాల నుంచి అర్జునుడు. ఇక ఎప్పుడైతే వీళ్ళిద్దరూ ఇలా వస్తున్నారో పరిగెత్తాడు పరిగెత్తాడు పాపం. జీవితేప్సు సుదుఃఖిత అని ప్రాణాలు ఎలాగైనా దక్కించుకుందాం అని ఏ ఏడుస్తూ పరిగెడుతున్నాడు. కానీ ఏం చేస్తాడు? అభిద్రుత్య నిజగ్రాహ కేశపక్షే యమర్హణ. పరిగెత్తి పరిగెత్తి పట్టుకున్నాడు. పట్టుకోవడం జుట్టు అట్టుకున్నట్టు ముందర భీముడికి జుట్టు దొరికింది. ఎంత కోపంలో ఉండాలో అంత కోపంతో ఉన్నాడు. వెంటనే ఏం చేశాడంటే ఆ జుట్టుతోటే వాడిని ఇలాగా కోడి బిళ్ళనో బాతు బిళ్ళనో పైకి ఎత్తినట్టుగా ఎత్తాడు. ఎత్తి నేలకు వేసి కొట్టేటవాడిని. నిష్పిపేష అన్నాడు. ఏకంగా నేలకి వేసి సన్నికల్లు మీద వేసి రాస్తారు చూసారా, అలాగే నిష్పిపేష అన్నాడు. ఇది బాగా ఆంజనేయుల వారి పట్టు కూడాను, వాయుపుత్రుడైనందుకు ఈయనకు కూడా అది వచ్చి ఉంటుంది. పేషణి హనుమంత అంటారు. శత్రువుల్ని ఎవరినైనా నేలకి రాసేసేయడం అంటే ఆంజనేయుడికి బాగా ఆయన పట్టుల్లో అది ఒకటన్నమాట. పచ్చిమిరపకాయలని నూరినట్టుగా మనుషులు రాక్షసుల్ని నేల మీద పారేసి నూరేసేయడం ఆయనకి బాగా అయింది. వీడికి కూడా అలాగే చేశాడు. శిరోగృహీత్వా రాజానం తాడయామాస చైవ. నేల మీద పారేసి తలకాయ రెండు చేతులు కావాలా వాడికి, ఓ చేతితోటి పట్టుకున్నాడో రెండు చేతులతోటి పట్టుకున్నాడో కానీ దాన్ని నేలకి తాటించేలా వేయడం ప్రారంభించాడు. బలమంతా ఉపయోగించి కొడితే ఇన్ని దెబ్బలు ఎందుకు, క్రమక్రమంగా కొట్టాలని అంచేతను నేలకి తాటించేట. తరువాత కాసేపు వాడు కదలటం లేదు. పునః సంజీవమానస్య, మళ్ళీ కొంచెం స్పృహ వస్తుంది వాడికి, ప్రాణం వస్తూ ఉంటే లేద్దామని ప్రయత్నం చేశాట. నెత్తితో కాలు మీద కాలుతోటి నెత్తి మీద ఒక తొక్కు తొక్కేట మళ్ళీ వాడు. తదా మూర్ధిని మహాబాహు ప్రహరద్ విలపిష్యత. ఇక వాడి సంగీతం తారస్థాయిలో పడింది. విలపిష్యత, బాగా ఏడుస్తున్నాడు, బాగా గట్టిగా పైకి రకరకాల వర్ణాలు శోకాలు పెట్టి వాడు ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉన్నా అలాగే తన్నాడు. తస్య జాను తదవు భీమో జఘ్నే చైనమరత్నిన, మోకాళ్ళు విరిచేట. అరత్నిన అంటే ఇది చేత్తో, దాంతో ఇలా కొట్టడం ప్రారంభించేట కత్తితోటి నరికినట్లుగా.
ఇలా ఒకటంతో ఉంటే సమ్మోహమగమద్రాజా ప్రహారవర వీడిత. ఒక దెబ్బే చాలిన వాడికి ఇన్ని దెబ్బలు భీముడు కొడితే వాడికి ఏమవుతుంది, ఇక స్పృహ లేకుండా పోయేట. అప్పుడు వారయామాస ఫల్గుణ, చాలే చాలే అని చెప్పని అర్జునుడు వచ్చేమో ఆపు చేశాట. దుశ్శలాయ కృతి రాజా ఎత్తదాహేతి కౌరవ. చూడు వీడు మన చెల్లెలు భర్త వీడు, ధర్మరాజు గారు ప్రత్యేకించి చెప్పాడు, అంచేత చంపేకు అన్నాడు. అంటే భీముడు ధర్మరాజు గారి మీద చూపించడానికి వీలు లేని కోపం అర్జునుడి మీద. నాయం పాప సమాచారం మత్తో జీవితం అర్హతి. అది ధర్మరాజు గారు వదిలితే వదులుతాడేమో, నా చేతుల్లోంచి మాత్రం వీడు తప్పించుకుని వెళ్ళడానికి వీలు లేదు. ధర్మరాజు గారు వదలమని చెబితే ద్రౌపది ఏమో వదలొద్దని చెప్పింది. కృష్ణాయాస్తద్ అనర్హాయాహ పరిక్లేష్ట నరాధమ. అలాంటి అవమానానికి గురి కావలసిందా ద్రౌపది? ఈ అంత అవమానం ఆవిడ కల్పించిన ఈ నీచుణ్ణి మనం వదిలిపెట్టకూడదు. కింద శక్యం మయాకర్తం యత్ రాజా సతతరం. వీడినేమో వదిలిపెట్టడానికి వీలు లేనంతటి పాడువాడు వీడు, నేనేం చేయగలను? ఎందుకంటే రాజా సతతం ఘృణి ఉన్నాడుగా మనకు రాజుగారు, ఆయనకి ప్రతివాడి మీద జాలిపడ్డం తప్పటికి ఇంకో పని లేదు అన్నట్ట విసుక్కున్నట్ట. కింద రాజా సతతం ఘృణి, ఆయన ప్రతివాడి మీద ఘృణ అంటే దయ అన్నట్టు. అస్తమాను దయనయ్యే ప్రతివాడి మీదను ఆయనకి, ఇంక నేనేం చేయను? త్వంచ బాలిశయా బుద్ధ్యా సదైవాస్మాన్ ప్రభాధసే అన్నాడు. ఇంత మాట ధర్మరాజు గారిని అనడానికి ఇష్టం లేదు. నువ్వో మూర్ఖుడు, పరమ మూర్ఖుడు అన్నాడు అర్జునుడిని పట్టుకుని.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.